వశీకరణ ఉన్నది ఇందులో మీరు అడిగిన ప్రశ్న. ఈ వశీకరణ ఏంటంటే శుద్ర పూజలు మూడు అన్నారు.
వశీకరణ, శుద్ర పూజలు మూడు డిఫరెంట్ అంటే
ఇప్పుడు నేను చెప్పింది చేతబడి. వశీకరణ ఏంటంటే, ఇప్పుడు వశీకరణ ఏంటంటే అమ్మా, ఒక వ్యక్తి నిన్ను నీకు తెలియకుండా దగ్గరికి రప్పించుకోవడం
చేతబడి. ఓకే.
ఒకటి. ఎక్కువ శాతంగా వశీకరణ జరుగుతూ ఉంటుంది ఈ యుగాలలో. కామానికి నువ్వు బ్లైండ్గా వచ్చేసేసి ఆయన గారు అనుకున్న విషయాలన్నీ సహకరించేసేయాలి, ఏం తెలియకుండా వెళ్ళిపోవాలి.
ఓకే.
ఇలా అంటే వాళ్ళ ఊహ అది. వశీకరణ కాదు, అలాంటి వశీకరణ లేదు. నేను నేను మాట చెప్తాను, వశీకరణ ఇప్పుడు కలియుగంలో లేదు. వశీకరణ ప్రేమతోనే సాధ్యమమ్మా. వశీకరణ అంటే హిప్నటైజేషన్, వశీకరణ అంటే సైకాట్రిక్ చేసేది
హిప్నటైజేషన్ ఇప్పుడు కూడా ఉంది కదా, అంటే పెట్టి లీగల్ ఉంది.
ఉన్నది, అది లీగల్ ఉంది కదా. ఈ మహానుభావులతో చేసేది ఏంటంటే వశీకరణ, ఇంకా ఒక వ్యక్తిని పట్టుకొని ఆ దుస్తులన్నీ తీసుకొచ్చుకొని ఆయన గారు ఇంకా ఆ సమయానికి అక్కడికి వచ్చేస్తాడు, ఆ సమయానికి ఈయన సంసారం చేసేస్తాడు, ఆ సమయానికి ఈయన ఆస్తులు రాసి ఇచ్చేస్తాడు, ఆ సమయానికి నేను చెప్పిన మాట వింటాడు అని కొంతమంది కూర్చుంటారు. ఇది ఇది కూడా ఒక విధంగా క్షుద్ర ప్రయోగం ఎలా చేస్తారంటే వాడి యొక్క ఈ దుష్ట శక్తులన్నీ నీ మీద ప్రయోగిస్తూ ఉంటాడు, నువ్వు అట్రాక్ట్ కావడానికి.
మీరు ఇది చెప్తున్నా నాకు ఇంకొక డౌట్ వచ్చింది ఏంటంటే, చాలా మంది వశీకరణ అని అంటున్నారు కదా, దీనిలోనే కొంతమంది హస్బెండ్ మాట వినట్లేదని, లేకపోతే కొడుకు మాట విన, చాలా మంది మందు పెట్టి మార్చేశారు అని చాలా మందిలో వినడం, అంటే మిడిల్ మిడిల్ క్లాస్ లో వినడం, అంటే నేను యాజ్ మిడిల్ క్లాస్ పర్సన్ గా నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట.
చెప్పండి. మంది వాస్తవం వాస్తవం
మందు పెట్టి మార్చడం అనేది జరుగుతుందా, నిజమేనా?
మందు అనేది అబద్ధం తల్లి, మరుగు మందు అబద్ధం.
మందు అనేది అబద్ధం.
అయితే
మరుగు మందు పెట్టి మార్చడానికి రాదు
అసలు మార్చం ఉన్ననాడే లేడు ఇక్కడ. నేను ఏంటంటే మరుగు మందు అనేది ఉంది.
ఉంది.
నీ కడుపులో కొంచెం ఇన్ఫెక్షన్, నీ కడుపులో కొంచెం లీవర్, ప్యాంక్రియాస్, ఈ లీవర్, తర్వాత ఈ మన కిడ్నీస్ ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యి ఆరోగ్య పరిస్థితులు కడుపంతా ఉబ్బినట్టు అయ్యి మెడ దగ్గర ఈ తల ఈ నుదుటి పైన నొప్పి రావడం లాంటివి జరుగుతాయి.
ఓకే.
ఇలాంటివి జరుగుతాయి మరుగు మందు వల్ల. ఈ మరుగు మందు ఈ అలాంటిది లేదమ్మా.
కానీ మీ మాట నేను వినడం, నా మాట మీరు వినడం అలా అయితే
అలాంటిది అయితే ఎన్ని యుగాలలో ఎంతమంది టీచర్ చెప్పిన మాట వినేసి ఐఏఎస్లు కావాలి.
అవును.
మనస్సు పరమాత్ముడి ఆధీనం తల్లి, నీకు ఎక్కడ ఏమి ఇయ్యాలో ఆయనకు తెలియదంటావా? ఇప్పుడు మీరు అన్నట్టుగానే వశీకరణలో మందు పెట్టేసేసి అవతల వ్యక్తిని మారుస్తున్నారు అనేది ముమ్మాటికి అబద్ధం అంటారు. కానీ ఈ మందు అనేది ఎక్కడ పనిచేస్తుంది అంటమ్మా? వ్యసన పొరలకు పనిచేస్తుంది. మద్యం తాగి జూదపరులు వీళ్ళందరూ జూదపరులు కూడా పనిచేది మద్యం తాగిన వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ మద్యం తాగకుండా ఉండాలి అని ఇచ్చినప్పుడు ఏంటంటే ఈ మద్యం తాగినప్పుడల్లా ఆ లివర్ డిస్టర్బ్ అయ్యేసి వామిటింగ్స్, తలనొప్పులు ఇలాంటివి రావడం చేత మానేసడానికి పనిచేస్తుంది. కానీ ఒక మందు పెట్టేసేస్తే నువ్వు అంత సులభంగా ముగ్గులో కూర్చున్నా ఏదైతే ఎంతమంది మందులు పెట్టాలి, ఈ యూనివర్సిటీలు ఎందుకు, ఈ కాలేజీలు ఎందుకు, ఈ ధర్మాలు ఎందుకు, ఈ యుగాలు ఎందుకు, ఆ అఘోరాలు నాగసాధువులు ఎందుకు, సాధువులు ఎందుకు, మాలలు ఎందుకు, దేవుళ్ళు ఎందుకు, గోపురాలు ఎందుకు, గుడులు ఎందుకు? ఒక మందు ఎవడో ఒక బుడబుక్కలోడు పెట్టేస్తే అయిపోతుందా తల్లి? ఆ మందు పెట్టిన పరమశివుడు అయితే అది నిజంగా ఆ ధర్మం అయితే అప్పుడు కదా అమ్మ పనిచేసేది. గుడిలోకి రమ్మని చెప్పు, వచ్చి మందు పెట్టమని చెప్పు.
ఎందుకు పెట్టలేదు గుడిలో కంటే అది శుద్ధ ప్రయోగం, అదంతా జరిగేదంతా రహస్యంగా జరిగేది కాబట్టి కొంతమంది ఆశిస్తారు, నా ప్రియురాలు నాకు రావాలి, నా అన్న నా మాట వినాలి, నా తమ్ముడు నాకు మాట వినాలి అంటారమ్మా. మీరు అన్నట్టుగా వశీకరణ చెడు మీద పనిచేయదు, కానీ వశీకరణ మంచి మీద పనిచేస్తుంది. నా భార్య నాతో పాటు ఉండాలి అనే మాట పరమాత్ముడు ఆయన.
ఇప్పుడు వశీకరణలో కూడా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి.
నెగిటివ్ ఉన్నారు. అయితే నెగిటివ్ చేసేవాడంతా క్షుద్ర ప్రయోగం, వాడు ఆన్ చేసేసేయాలి, ఏం చేసేసేయాలి, లేపేసేయాలి కదమ్మా, వాడి దగ్గర పనిచేయదు.
ఓకే.
కానీ నిజమైన వశీకరణ పనిచేసేది ఎక్కడ తెలుసా తల్లి? గుడిలోకి వెళ్ళి తండ్రి మా అన్న మంచిగా తిరిగేసి వస్తే అమెరికా పోయి నన్ను మా పిల్లల్ని బాగా చూసుకొని ఏదో సహాయం చేస్తే మేము అందరూ బాగుపడతా ఉన్నాను ధర్మం ఉంది కదా, ఆశపడ్డాడు కదా ఆయన. ఆశపడితే తప్పులేదు కదా తల్లి. ఇప్పుడు భార్య ఉంది, ఏదో చిన్న గొడవకు పెద్ద గొడవకు ఊరు దాటి వెళ్ళిపోయింది నాకు, రెండు నెలలు మూడు నెలలు రాలేదనుకో, ఒక వ్యక్తిని కలిశాడు, పంతులు గారు పురోహితులు ఎవరినో కలిశారు. ఆయన చెప్తాడు, నాయన ఏం పర్లేదు, ఒక యాగం చేసుకుందాం, హోమం చేసుకుందాం, ఇంట్లో నెగిటివిటీ అంతా చేసుకుందాం, పాజిటివిటీ చేసుకుందాం అనడం పుణ్యం కదా, అది నిజంగా ధర్మమే కదా. అలాంటి దాంట్లో వశీకరణ పనిచేస్తుంది. అంటే ప్రేమకు వశీకరణ సాధ్యం, కానీ ప్రేమలో నుంచి వశీకరణ నడవదు.
వశీకరణ ఎలా చేస్తారు? ఇంతకీ పూజలతోనే చేస్తారా?
ఇప్పుడు వశీకరణ పూజతోనే చేస్తారు తల్లి, వశీకరణ పూజతోనే చేస్తారు.
పూజలతోనే చేస్తారు.
మీరన్న వశీకరణ ఇప్పుడు వశీకరణ అంటే నీ యొక్క మనస్సు అవతల వ్యక్తి ఆధీనంలోకి వెళ్ళిపోవడం చేయడానికని, ఆ వ్యక్తి చెప్పినట్టే వినడానికి చేసేదే వశీకరణ. ఇక్కడ మీరన్న వశీకరణ పరమాత్ముడి ఆజ్ఞల్లో దాని పేరేంటంటమ్మా, ప్రేమ సాధింపు. దాని పేరు కూడా వశీకరణ. వశీకరణ అంటే ఆధీనపరచుకోవడం, స్వాధీనపరచుకోవడం తల్లి. ఇక్కడ పూజలు చేసి హోమాలు చేసి అన్ని చేసి పరమాత్మకి క్షమాభిక్ష పెట్టుకొని మా ఇంటి బాగుండాలి, మా సంసారం బాగుండాలి అనుకుంటే ఇలాంటి తల్లులు కొంతమంది, నాలాంటి కొంతమంది వచ్చి పూజలు అడిగితే చేస్తారు కదమ్మా. పరమాత్ముడు వీళ్ళు ధర్మంగా ఉన్నారు, వీళ్ళని కలపాలి అన్న మార్గము ఏడు సముద్రాలు అవతలున్నా కలుపుతాడు. అది కూడా వశీకరణే. మరి దాన్ని శుద్ధ ప్రయోగం అనకూడదు. మళ్ళీ
కానీ సైంటిఫిక్ గా వశీకరణ అనేది పాజిటివ్ నెగిటివ్ రెండు చేయొచ్చు కదా.
లే చేయనికి రాదు, నెగిటివ్.
ఇప్పుడు అంటే సెవెంత్ సెన్స్ మూవీ ఒక సూర్య మూవీ ఉంటుంది, అందులో చైనా నుంచి ఒక అతను వస్తాడు, వశీకరణ చేస్తాడు. అంటే I to eye contact అయితే అతను ఇంకా తను ఏం చెప్తా చేసేస్తాడు.
అవును, ఒక అతను వచ్చాడు, I to I contact చేశాడు,
యాక్చువల్గా సైంటిఫిక్ గా కూడా అది ట్రూ ఇన్సిడెంట్, ప్లస్ ఇప్పుడు బయట కూడా జరగచ్చు, చేయొచ్చు కూడా. అది నెగిటివ్ గా కూడా జరుగుతుంది కదా.
చేశాడు చేశాడు కదమ్మా. ఎవరి మీద చేశాడు? బలహీనుడి మీద చేసి ఇక్కడ నుంచి అటు అక్కడ నుంచి అటు జంపు చేయించాడు. అసలైన బలవంతుడి కళ్ళ కళ్ళు పెట్టి చూసినప్పుడు వాడు ఎదిగి జరిగాడా? డోంగ్లేగాడు, ఆమె పేరు డోంగ్లేగా. కారణ జన్మినోడు దిగితే దిగాల్సిన కృష్ణ దిగుతాడు, అందరికీ చేయడానికి రా తల్లి. ఆ తర్వాత వాడి చేతిలోనే వచ్చాడు కదా ఆయన గారు.
వీక్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటేనే చేయగలుగుతారు.
ఎస్, మీరు అడిగిన ప్రశ్న నాకు నచ్చింది, ఎందుకంటే we have to talk about realities.
ఓకే Okay
Cinema చూపించాడు, ఇలా అన్నాడు, బలహీనుల మీద ప్రయోగించాడు, బలవంతుడు దిగినప్పుడు ఇది తెలుసుకోవాలి యూత్. ఇందులో సినిమా గురించి మాట్లాడలే, we are talking about lessons to learn.
Lessons వశీకరణ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం.
ఆ ఒక టాపిక్ వచ్చింది. ఇప్పుడు మన వాళ్ళందరూ ఏం చూస్తారంటే సూర్య ఏం గుద్దిండో చూస్తారు, అంతేగాని అసలు ఇందులో విద్య ఏముందో చూడరు. ఆడెవడో వచ్చాడమ్మా, ఏదో చేశాడు, సక్సెస్ అయ్యాడు, తర్వాత ఫెయిల్ అయ్యింది ఎవరు? ఈయన గారేనా. సక్సెస్ అయింది ధర్మమే కదా.
ధర్మం.
ధర్మానికి విలువ చాలా గొప్ప తల్లి.